Tiruchanur Padmavathi అమ్మవారి ఆలయంలో కార్తీక బ్రహ్మోత్సవాలు వైభవంగా సాగుతున్నాయి. మొదటి రోజు చిన్నశేష వాహనంపై అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. వాహన సేవలో కోలాటాలు, డప్పు వాయిద్యాలు, నృత్య ప్రదర్శనలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి.
Brahmotsavam.
సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః మహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభన గౌరవైర్యా కండోలకర్ణకుహర.
జరిగేటటువంటి తొమ్మిది రోజులు బ్రహ్మోత్సవాలుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అమ్మవారు చక్కగా తొమ్మిది రోజులు బ్రహ్మ అనేటటువంటిది ఆయన ఎక్కడ ధరింపజేసుకున్నాడండి అమ్మవారిని? తన హృదయంలో కదా పెట్టుకున్నాడు. విష్ణువు చాలా విశేషంగా భార్యకి స్థానాన్ని ఇచ్చినటువంటి వాడు. తన హృదయంలో పెట్టుకున్నాడు. హృదయ స్పందన ఉంటేనే.
వాత్సల్యాదిగుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం.
జగన్మాత అయినటువంటి తిరుచానూరు తిరుమాడ వీధులలో చక్కగా విహరిస్తూ ఉంటే అప్సరోగణములందరూ కూడా స్వర్గలోకము నుండి వచ్చి ఈ భూలోకంలో అమ్మవారి ముందు నృత్య సమర్పణ చేస్తున్నట్లుగా అవి కూడా మనల్ని అనుగ్రహించడానికి, మనకు అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని అందజేయడానికి, అమ్మవారిని మరింత ప్రసన్నంగా చేసి ఆ కరుణను అందరికీ కూడా అందించడం.
ఏ విధంగా అయితే అప్పుడప్పుడు సరస్వతీ మొదలైనటువంటి రూపాలు ధరిస్తూ ఉంటాడో, విలాసంగా, వినోదంగా, వైవిధ్యంగా, విశేషంగా, అదేవిధంగా తాను కూడా మగరూపు ధరిస్తూ ఉంటుంది. ఏమి ఈవిడ ఇద్దరూ సరిజోడు కదా ఒకరికొకరు. అందుకే అక్కడ అన్నమయ్య కూడా చెప్తారు, మొగరూ మగరూపు నాడు రూపు మారుచుకొనిరిద్దరు సాగినెద్దము చూపరే చూ. ఇంకా అంతకన్నా పైన మరొక్కటి ఉండడానికి అవకాశం లేనటువంటి వాడు, ఆ పైన ఏదన్నా ఉందా అంటే ఊహకి కూడా అందనటువంటి అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వాడు పరుడు. అక్కడ ఉన్నవాడు వాసుదేవుడు. ఇక్కడ వాసుదేవుడుగా వసుదేవుని కుమారుడుగా జన్మించాడు, అక్కడ వాసుదేవుడుగా ఉన్నాడు. అంటే సమస్త జీవులలోనూ అంతర్యామిగా వసించేటటువంటి వాడు వాసుదేవుడు. చేష్టాత్మకంగా సర్వజీడ Tiruchanur వచ్చారు. ఇక్కడికి వచ్చి నన్ను దర్శించుకున్నట్టయితే మీరు అక్కడ విమాన వెంకటేశ్వర దర్శనం కూడా పొందినటువంటి ఫలం మీకు లభిస్తుంది అని ఆవిడ కరుణాంతరంగాని కదండి అల.
ప్రజావతేరితి ప్రజావతేః.
అలమేవా అయక్ష్మాః మావహ తేన ఈశత
అయక్ష్మా మా వస్తేనః ఈశతమా అఘశగంస రుద్రస్య
మాఘశకుంసః అఘశకుంసకిత్యఘాశకుంసః హేతిః పరి వృణక్తు.
రుద్రస్య హేతిః పరివహ.
యజమానులకు శోభ పెరిగింది అని చెప్పడం ఎంతో ఔచిత్యంగా ఉంటుంది అని. అంతేకాదు, ఒక కాలిని చక్కగా వెనుకకు మడిచినట్లుగా మరి ఒక కాలిని కిందకు ఆ విధంగా ఉంచి వీరాసనంలో కూ కూర్చుని వీరనారీమణిగా అమ్మవారు చక్కగా మనకు పరవాసుదేవునిగా దర్శనాన్ని అనుగ్రహిస్తూ ఉంటే భక్తులందరూ ఆనందపరవశముతోటి అమ్మవారు పట్టణం అంతా కూడా దేదీప్యమానంగా వికసి వెలుగుతూ వెలుగొందుతూ ఉన్నది అని అంటే మరి అమ్మవారు విహరించేటటువంటి ఆ తిరుమాడ వీధులే ఆకాశంలాగా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. మరి అటువంటి ఆ తిరువీధులలో అమ్మవారు శేషవాహనాన్ని అధిష్ఠించారు. శేషుడు అని అంటే దాసుడు అని అర్థం. అందుకనే అంటారు శే
అన్నిటికీ కారణము హరియే ప్రపన్నులకు, అన్నిటికీ.